అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, తాళపు చెవులు నీకు ఇచ్చేదను. మత్తయి సువార్త పదహారు పంతొమ్మిది. పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులు నీకు ఇచ్చేదను, నీవు భూలోకమందు దేన్ని బంధి బంధించుదువో అది పరలోకమందును బంధింపబడును, భూలోకమందు దేన్ని విప్పుదో అది పరలోకమందును విప్పబడును. ఆమేన్. యేసుక్రీస్తు ప్రభువారు తన రక్తంతో కొనుక్కున్న సంఘానికి తాళపు చెవులు ఇచ్చారు. ఎందుకంటే గర్వంతో, అహంకారంతో, కృంగుబాటుతో, దరిద్రంతో, పేదరికంతో, అప్పుల బాధలతో పరలోకపు ఆశీర్వాదాలు పొందుకున్నటకు తెరవబడని హృదయాలు ఎన్నో ఉన్నాయి. మరి యవనేచ్ఛలు, శరీరేచ్ఛలు, వ్యసనాలు, లోకాకర్షణలు, ధనాపేక్షలు మరి వంటి ఇలాంటి వాటితో బంధింపబడి పరలోకపు ఆశీర్వాదాలు అనుభవించలేని జీవితాలు ఎన్నో ఉన్నాయి. ఇహలోక మాలిన్యం, సోమరితనం, బద్ధకం, పగ, కక్ష, ద్వేషాలు, పట్టుదలలు వంటి వాటితో కూడా మూసివేయబడిన మూసివేయబడి పరలోకపు మరి ఆనందాలను పొందుకొనని బ్రతుకులు ఎన్నో ఉన్నాయి. మరి దేవుని వాక్యం మార్కు సువార్త ఏడు ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు, మొదటి కొరింథీ ఆరు తొమ్మిది నుంచి పదకొండు, ప్రకటన ఇరవై ఒకటి ఎనిమిది వచనాల్లో మరి స్పష్టంగా దేవుని రాజ్యంలో ప్రవేశించనీయకుండా చేసే గుణలక్షణాలను మరి తెలియచేస్తూ ఉంది. అయితే ఇటు రీతిగా తెరువబడిన హృదయాలను, మూసివేయబడిన జీవితాలను, బంధింపబడిన బ్రతుకులను తెరచి వాక్యపు వెలుగులో నడిపించినట్లును పరలోకములో ప్రవేశింప చేయుటకును తాళపు చెవులను ప్రభువారు మనకి ఇచ్చేదరని చెప్పారు. ఆ తాళపు చెవులు ఎట్లా ఉపయోగించాలని వాక్యం పరిశీలిస్తే ప్రార్థన తాళపు చెవి. మరి మార్కు సువార్త తొమ్మిది ఇరవై ఎనిమిదిలో ప్రార్థన వల్లనే కానీ మరి దేని వలన కాదని ఖండితంగా చెప్పారు ప్రభువారు. మరి చాంద్రయోగి రోగి యొక్క మరి విడుదల విషయంలో ప్రా తెలియచేసినప్పుడు, శిష్యులు అడిగినప్పుడు. అలాగే పదకొండు ఇరవై నాలుగులో ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగునదల్లా అడిగిన వాటి నెలను పొంది ఉన్నామని నమ్మండి, అప్పుడు అవి మీకు కలుగును అని మీతో చెప్పుచున్నానని ప్రభువారు చెప్పడం మనం చూస్తున్నాం. అలాగే మరి ప్రవచన తాళపు చెవి ఇరవై మూడో వచనంలో మార్కు సువార్త పదకొండు ఇరవై మూడులో ఎవడైనా ఈ కొండను చూచి నీవు ఎత్తబడి సముద్రంలో పడవేయబడమని చెప్పి తన మనసులో సందేహింపక తాను చెప్పినది జరుగునని నమ్మిన ఎడల మరి వాడు చెప్పినది జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని అంటున్నారు ప్రభువారు. అలాగనే ఎండిన ఎముకల గురించి యెహెజ్కేలు ముప్పై ఏడు తొమ్మిది తొమ్మిది పది వచనాలు చూస్తే, నరపుత్రుడా జీవాత్మ వచ్చినట్లు ప్రవచించని దేవుడు ఆజ్ఞాపించినట్లుగా ప్రవక్త ప్రవచింపగా జీవాత్మ వారిలోనికి వచ్చిన వారు సజీవులై లేచి లెక్కింప శక్యము కాని మహా సైన్యమే నిలిచిరని దేవుని వాక్కు సెలవిస్తూ ఉంది.
మరి అలాగే విశ్వాసం, మూడవదిగా విశ్వాసం. మార్కు సువార్త పదకొండు ఇరవై రెండు ఇరవై నాలుగు వచనాలు చూస్తే, మీరు దేవుని యందు విశ్వాసముంచుడి, మనసులో సందేహించకుండా ఎడల మీరు చెప్పినది జరుగుతుంది, మీరు ప్రార్థించినది మీరు పొందుకుంటారు అని తెలియజేస్తా ఉంది. నాలుగవదిగా నిరీక్షణ. అడిగినదేదో చెప్పినదేదో జరుగు వరకు ఓపికతో నిరీక్షించడం అన్నది చాలా అవశ్యం. రోమా ఐదు ఐదులో చెప్పబడినట్లుగా, ఎందుకనగా ఈ నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదు. ఆమేన్. ఈ తాళపు చెవులను వినియోగించిన అభ్యాసం చేసినట్లయితే అద్భుతమైన ఫలితాలను మన మనం అనుభవించగలం. ఎందుకంటే ప్రకటన మూడు ఏళ్ళలో చెప్పబడినట్లుగా, దావీదు తాళపు చెవి కలిగి ఎవడును వేయలేకుండా తీవాడును, ఎవడు తీయలేకుండా వేవాడునైనా సత్య స్వరూపి పరిశుద్ధుడు చెప్పిన సంగతులేగా ఇవి. అందుకే ప్రభు మనకిచ్చిన తాళపు చెవులను వినియోగించుటకు అభ్యాసము చేయుదుముగాక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు దేవా. నీవిచ్చిన పరలోకపు తాళ చెవులను వినియోగించుటకు నేను మేము అభ్యాసం చేయనట్లు నాకు మాకు నీ కృప మెండుగా దయచేయమని ప్రార్థన, ప్రవచనం, విశ్వాసము, నిరీక్ష అను వాటి యందు మేము అభ్యాసం కలిగి ఉండునట్లు నీ కృప దయచేయమని ప్రార్థిస్తూ యేసునామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.